Hi friends, good morning. నేను మీ దేవన. ఈరోజైతే గుంత పొంగనాలు అయితే వేసేసుకుందామని కొంచెం అట్టపిండి ఉంది. ఇంకా అదే గుంత పొంగనాలు వేసేస్తే పిల్లల వాటికి సరిపోయిద్దిలే అని అందులో ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరకాయలు వేయట్లేదులే. చిన్నమ్మాయి ఉందిగా, మళ్ళీ పన్ను కింద పడింది మంట అని స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడ్చిద్ది అనమాట. అందుకే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నా. అంటే బయట వేసే వాటిలాగా కలర్ ఉండాలి కదా, బయటే చూసి వీళ్ళు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు అనమాట. టేస్ట్ ఏమో కానీ ఈ కలర్స్ ఇవి వీటి కోసం బయట వాళ్ళలాగా చేయాలి. ఇంకా పెంక అయితే కాలిపోతుంది. గుంత పొంగనాలు వేసే ప్లేటు ఆయిల్ రాసేసుకున్నాను అనమాట. కొంచెం వాళ్ళైతే సోడా ఉప్పేస్తారు, నేనేమైనా గ్యాస్ కదా, పిల్లలకి ఈ వయసులోనే గ్యాస్ ఎందుకు, ఒక్కొక్క పిల్లలకైతే ఈ వయసులోనే గ్యాస్ వస్తుందన్నమాట. మా ఇంటి పక్కన ఆవిడ హాస్పిటల్లో పనిచేసిద్ది అని చెప్తా ఉండిద్ది అనమాట, చిన్న చిన్న పిల్లలకి ఇలా అలా అని చెప్పి. సాధ్యమైనంత వాటికి కేరింగ్ ఎక్కువ తీసుకుంటా అనమాట. గుంత పొంగనాలు అయితే వేసేసాను. కొంచెం ఇవి ఉడకటం అయితే లేట్ పట్టిద్ది అనమాట. మళ్ళీ తిరగదిప్పేసుకొని అటువైపు కూడా కాలాలి కదా, మన పొయ్యికి సెట్ అవ్వట్లేదు ఇవి. ఇది వాటికైతే కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. ఇంకా అటైతే మొత్తం తగిలిద్ది కదా, నా పొయ్యికైతే ప్లేట్ సెట్ అవ్వదు అనమాట. కొంచెం వంకర టింకరగా. కోడిగుడ్డు కూర అయితే వండేసుకుందాం అని చెప్పి గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఉప్పు వేసుకొని ఉడకబెట్టేటప్పుడే ఉప్పు వేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుంటే ఉడికిన తర్వాత పెంకు త్వరగా వచ్చిద్ది అంటారు కదా. చిక్కుడుకాయలు, బంగాళదుంపలు ఇట్లాంటివి ఏవైనా ఉడకబెట్టేటప్పుడే కొంచెం ఆయిల్ వేసుకుంటారు. ఇంక ఈరోజు అయితే చిన్న దెబ్బ తగిలింది ఫ్రెండ్స్. స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్కూటీ ఆవిడ ఒక ఆవిడ గుద్ది ట్యాబ్లెట్లు ఇప్పించిందిలే, మంచి ఆవిడే అనుకుంటా. కొంచెం వాళ్ళ అబ్బాయి ఏదో మర్చిపోయాడని చెప్పి హాల్ టికెట్ ఏదో కాలేజీ అంట ఇచ్చి వస్తా హడావుడిలో కొంచెం, అంటే పెద్ద దెబ్బ ఏం తగలలేదు, గిలక్కి తగిలిందనమాట. వెంటనే ఆవిడే కొంచెం హాస్పిటల్కి వెళ్దాం రాండి ఇంజక్షన్ చేపిస్తా అనింది. నాకే భయం, మళ్ళీ వెళ్తే ఏమన్నా పెద్ద దెబ్బ తగిలింది అంటారేమో అని చెప్పి భయం వేసి వద్దండి నాకు భయం అన్నా. పర్వాలేదులేండి నేను పట్టుకుంటాను ఇంజక్షన్ చేయించుకోండి అనింది. అయినా నేను వద్దన్నాను. ఇంకా కొన్ని ట్యాబ్లెట్లు అయితే ఇప్పించేసింది. ఇంకా ఆవిడే డ్రాప్ చేసింది అనమాట. మా ఇంటి పక్కన వాళ్ళు ఏమన్నారంటే, దెబ్బ తగిలింది కదా ఎమ్మటనే తడిగుడ్డ చుట్టేస్తే నొప్పి తగ్గిద్ది, లేకపోతే అప్పుడప్పుడు నొప్పి వస్తూ ఉండిద్ది పాత నొప్పి కింద పడి అని అన్నారు. అందుకనే గుడ్డ చుట్టాను, లేకపోతే చిన్న దెబ్బే తగిలింది.
కాకపోతే ఇంక ఈ రోజుల్లో కూడా మంచోళ్ళు ఉన్నారు అక్కడక్కడ అనిపిస్తుంది అనమాట. ఇంక గుద్దినప్పుడే స్కూల్ దగ్గర వాళ్ళు నా నేను తెలిసిన వాళ్ళు వచ్చి, అయ్యో మీరు మిషన్ కూడా కుట్టుకోవాలి కదండి, కాలుకి దెబ్బ తగిలిందా అంటా ఉన్నారు. ఒక్కొక్కరు అయితే స్కూల్ దగ్గరికి బళ్ళ మీద వచ్చే వాళ్ళు గుద్దేసి, గుద్దినా కాదు మామూలుగా ఎట్లా పడితే అట్లా ఇటు వచ్చారేంటి అటు వచ్చారేంటి మేము బండి వేసుకొని వస్తున్నాం అది ఇది అని అంటారు. ఆవిడ అలా అనలేదు, అందుకనే నాకు ఆవిడ మంచి ఆవిడలాగా అనిపించింది. అంగన్వాడీలో టీచర్ అంట. ఎమ్మటనే రియాక్ట్ అయిన విధానం నాకు బాగా నచ్చింది, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంగన్వాడీ టీచర్ అని చెప్పారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది. ఇంకేం పనిలేండి మనకి, ట్యాబ్లెట్లు ఇప్పించిందిగా, ఇంకా ట్యాబ్లెట్లు వేసుకున్నాను అనమాట. రెండు రోజులు వేసుకుంటే తగ్గిపోద్దేమో చూడాలి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కర్రీ అయితే వండేసుకుంటున్నాను. మిషన్ ఎక్కాలి, మరి ఎట్లా ఉండిద్దో చూస్తా. అంటే మూట నొక్కాలి, గిలక కదా దెబ్బ తగిలింది. కుదిరితే టైలరింగ్ చేస్తాను, లేకపోతే లేదు. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే మధ్యాహ్నం వెళ్ళను. మా వారికి ఫోన్ చేసి చెప్తే ఆయన తీసుకొస్తారులే. కొంచెం పదకొండింటికి ఆ టైంలో అయితే కుదిరిద్ది తీసుకురావటానికి. ఎప్పుడూ రాడనమాట, ఇంకెప్పుడో ఒకసారి అంటే ఇంక ఈరోజు దెబ్బ తగిలిందిగా చెప్తా తీసుకొస్తాడేమో. ఇంకా చిన్నగా కూర అయితే వండేసుకుంటున్నాను అనమాట. గుడ్డు కూర నాలుగు గుడ్లే వేసాను, ఏంటంటే ఒక గుడ్డు పగిలిపోయింది, అది మళ్ళీ వేస్తే కూర అంతా పాడైపోయిద్ది అని చెప్పి తర్వాత సపరేట్గా వేద్దాంలే అని ఆ నాలుగే వేసుకున్నాను అనమాట. ఇదిగోండి అట్లా వచ్చింది. ఆ గుడ్డు ఎవరు తినరు అనమాట మా ఇంట్లో, మంచిగా ఉన్నాయి తింటారు. ఆ అమ్మాయి స్కూల్ నుంచి అయితే వచ్చి కాలికి ఏమైంది అని అయితే చూస్తుంది అనమాట, ఏమైందా మా అమ్మ కాలికి అని.